హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, మనం అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే మీరు కూడా రావాలనుకుంటే త్రీ డేస్ మాత్రం ఉంటుందంట. ప్రీ రిలీజ్ ఏవైతే ఉన్నాయో మళ్ళీ రీ రిలీజ్ చేస్తున్నారు ఈ మూవీని. అలాగే ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనం చూస్తున్నట్లయితే ఇన్స్టాలో చూస్తున్న ఫాలో చేయండి. చాలా అద్భుతంగా ఉందండి. ఒకసారి మేడం, మేడం ఎలా అనిపించింది మూవీ?
సూపర్. ఆబ్వియస్లీ ఎప్పుడు బానే ఉంటది.
ఓకే మేడం, కామెడీ గానీ అలాగే మహేష్ బాబు యొక్క యాక్టింగ్ ఎలా అనిపించింది?
బాబు అంటే మరి కామెడీ అన్ని చాలా బాగుంది.
ఓకే ఓకే చాలా అద్భుతంగా ఉందా అంటారు. మీరు చూసినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యారా?
ఆ, చాలా లైక్ నాస్టాలజియా అంటే మళ్ళీ బయటకు వచ్చినట్టు అనిపిస్తుంది.
అయ్యే ఎందుకు బోరింగ్ ఎక్కడ అనిపించిందా? Okay okay thank you madam, thank you. So చాలా అద్భుతంగా ఉందని చెప్తున్నారు. అలాగే ఇక్కడ మూవీ బ్రదర్ ఎలా అనిపించింది?
ఫెంటాస్టిక్
ఓకే ఓకే చాలా బాగుందని చెప్తున్నారు.
చాలా బాగుంది.
ఓకే, నిజంగా మనం
పైలట్ ఎలా ఏంటంటే కోవిడ్ రిలీజ్ చేస్తే ఎలా ఉంటుంది అనుకున్నా, థియేటర్ బద్దలు అయిపోతాయి అన్న, మామూలుగా లేదు.
ఓకే ఓకే చాలా చాలా అద్భుతంగా ఉందని చెప్తున్నారు. మిగిలిన అమ్మాయిలు అడుగుదాం. బ్రదర్ ఎలా అనిపించింది రీ రిలీజ్ మూవీ?
సూపర్ బాగుంది, బాగుంది బ్రో.
సూపరా? మీకు బ్రో ఎలా అనిపించింది?
సూపర్ సూపర్. ఇంకేమనిపిస్తుంది?
మొత్తం అందరూ కూడా బాగుందంటున్నారు. బ్రదర్ ఎలా ఉంది?
Super cinema blockbuster.
Okay, re release Blockbuster అంట. ఓకే, so brother ఎలా అనిపించింది re release movie?
Super super
Super. తమ్ముడు ఎలా అనిపించింది?
super super.
Super. మీకు ఎలా అనిపించింది re release?
ఆ బాగుందని
Mahesh Babu acting, Anushka?
Anushka బాగుంది, సెక్సీగా.
ఓకే ఓకే మీకు ఎలా అనిపించింది బ్రో?
చాలా బాగుంది, చాలా బాగుంది,
ఓకే ఓకే చాలా బాగుంది. బ్రహ్మానందం కామెడీ ఎలా అనిపించింది?
బ్రహ్మానందం కామెడీ బాగుంది కానీ నేను అనవసరంగా ఆ టైంలో సినిమా ఎందుకు ఫ్యాన్స్ మిస్ అయ్యానని చెప్పి చాలా బాధపడ్డాను.
అబ్బబ్బబ్బా నిజంగా.
అది ఈ రోజు నాకు సాధ్యమైంది.
ఓకే ఓకే జై బాబు.
జై బాబు.
మేడం ఎలా అనిపించింది రీ రిలీజ్ మూవీ? నిజంగా సిగ్గుపడుతున్నారు. బ్రదర్ ఎలా అనిపించింది రీ రిలీజ్? బాగుందా? మరి కొంతమంది అమ్మాయిలు వస్తున్నారు. బ్రో ఎలా ఉంది మూవీ రీ రిలీజ్?
బాగుంది బ్రో,
బాగుందా? మీకు ఎలా అనిపించింది?
బాగుందండి.
ఏమండి ఎలా అనిపించింది రీ రిలీజ్ మూవీ? బాగా అనిపించిందా? మేడం ఎలా అనిపించింది Mahesh Babu re release?
Super ఉందండి.
సూపరా? సూపర్ స్టార్ సూపరా?
యా, అనుష్క అంతేనా?
అనుష్క మన బ్రహ్మి Ali Babu Ali.
Mahesh Babu Mahesh బాబే కదా.
Okay okay bro, madam ఎలా అనిపించింది re release movie?
జై బాబు అనిపించింది.
Okay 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 bro ఎలా అనిపించింది? బాగుందా? ఓకే ఓకే ఇంకా ఎలా అనిపించింది తమ్ముడు?
సూపర్ అన్న,
సూపరా? బ్రో మీ యొక్క మాటల్లో మహేష్ బాబు యాక్టింగ్ కానీ ఓకే ఎలా అనిపించింది release movie?
బాగుందండి. Super bro, చాలా సూపర్.
Okay okay bro ఎలా అనిపించింది చూడటం వల్ల? చాలా రోజుల తర్వాత రిలీజ్ బ్రో ఎలా అనిపించింది మూవీ?
చూసి బాబు
ఓకే ఓకే మేడం సినిమా ఎలా ఉంది?
బాగుంది.
రీ రిలీజ్ బాగుందా? నచ్చిందా? ఎక్కడ బోర్ కొట్టలేదు కదా? సో అప్పుడులో హిట్ అవ్వలేదని బాధపడ్డారు ఏమైనా?
లేదండి, చాలా.
Okay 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 thank you thank you. So brother movie ఎలా ఉంది అనిపించింది?
ఇప్పుడే చెప్పాను నేను.
Okay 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 so అందరూ కూడా చాలా బాగుందని చెప్తున్నారు.
అది సినిమా అయితే CNC theatre లో ఆడుతుంది.
కొంచెం camera. Okay okay C N C okay okay thank you.
కొత్త కొత్త సినిమా, కొత్త cinema. మాత్రం ఆ రూపాయలు డ్యాంగెట్టుకుని వెళ్ళాను.
Okay bro మీకు ఎలా అనిపించింది మహేష్ బాబుని?
Super super bro, super.
okay ఓకే, చాలా రోజుల తర్వాత మీకు బ్రహ్మానందం కామెడీ గానీ ఆలీ కామెడీ ఎలా అనిపించింది?
మొత్తం అందరూ కలిసి బ్రహ్మానందం చూడడం ఇప్పుడు వచ్చిందండి.
అసలు ఈ సినిమా
ఇప్పుడు చూడడం మా అదృష్టం, నిజంగా మా అదృష్టం ఈ సినిమా చూడడం.
ఓకే ఓకే నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
కాకినాడ గడ్డ మహేష్ అడ్డ.
బ్రో వన్ సెకండ్ మళ్ళీ డైలాగ్ కూడా చెప్తున్నారు. బ్రో ఎలా అనిపించింది మూవీ? షైగా ఫీల్ అవుతున్నారు. ఎనీవే ఇప్పుడు చూస్తున్నటువంటి మనం సిఎన్సి థియేటర్ దగ్గర ఉన్నాం. చాలా మంది కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
జై బాబు.
ఓకే ఓకే బ్రో ఎలా అనిపించింది movie?
After ten years తర్వాత ఖలేజా రీ రిలీజ్ సినిమాకి ఈ రేంజ్ లో రెస్పాన్స్ వస్తుందని ఎవరో ఎక్స్పెక్ట్ చేయరు.
Okay okay okay
కాకపోతే మహేష్ బాబు స్టామినా మళ్ళీ ఒక్కసారి రీ రిలీజ్ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఒక ఫ్లాప్ మూవీకి ఈ రేంజ్ లో కలెక్షన్స్, ఈ రేంజ్ లో ఒక ఒక కలెక్షన్ ఒక మహేష్ బాబు తర్వాత అవుతుంది. ఓన్లీ అది ఒక ఘట్టమనేని ఫ్యామిలీకి చెందిన విషయం. ఒక్క కలెక్షన్ విషయంలో కానీ, ఒక సేవాతృప్తిలో కానీ, ఒక ఘట్టమనేని సూపర్ స్టార్ కృష్ణ గారి విషయంలో ఒక ఆయన చనిపోయి వన్ ఇయర్ అవుతుంది ఈ రోజుకి. ఆయన బర్త్డే గిఫ్ట్ కి సినిమా రిలీజ్ అయింది. కానీ ఈ సినిమా కలెక్షన్ సునామీ చూపిస్తుంది. ప్రీ ప్రీ రిలీజ్ కలెక్షన్ లో కూడా ప్రీ రిలీజ్ కలెక్షన్ లో కూడా ఈ సినిమా ఆరు కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది. ఆల్రెడీ ఆల్రెడీ ఈ సినిమా ప్రీ రిలీజ్ కలెక్షన్ లో ఆరు కోట్లు కలెక్ట్ చేసింది. ఇది ఆల్ ఓవర్ రీ రిలీజ్ లో
చూడొచ్చు బ్యాక్ సైడ్
జై
సో మనం చూడొచ్చు. ఇక్కడ అమ్మాయిలు మనం చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉందని చెప్తున్నారు. అయితే ఇక్కడ చూస్తున్నటువంటి అమ్మాయిలందరూ కూడా మనం చాలా సంతోషంగా చూడొచ్చు. ఇంకా కొంతమంది అభిమానులు అడిగి మనం తెలుసుకుందాం. అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు అందరూ కూడా. ఎవరు కెమెరామెన్, మన కెమెరామెన్ కూడా అక్కడ వీడియో తీయడం జరుగుతుంది. సో వీళ్ళందరూ కూడా అభిమానులు ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, మనం చూడొచ్చు. చూడొచ్చు ఒకసారి. సో మనం ఇలా ఇంకా కొంతమంది అడిగి తెలుసుకుందాం అసలు ఎలా ఫీల్ అయ్యారు ఏంటనేది. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నట్లయితే సినిమా అయితే బ్లాక్ బస్టర్ అని చెప్తున్నారు. మన కెమెరామెన్ అయితే ప్రెసెంట్ అక్కడ ఉండిపోయారు. సో ఒకసారి ఇంకా అడిగి చేసుకుందాం. ఈ రోజు అయితే అన్ని షోలు మాత్రం ఫుల్ అని చెప్తున్నారు. మనం అబ్జర్వ్ చేస్తున్నట్లయితే అందరి నోట ఒకటే మాట, బాగా ఎంజాయ్ చేసామని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు చూడొచ్చు ఒకసారి మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. చూస్తున్నట్లయితే అందరూ కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్తున్నారు. ఇంకొంతమందిని అడిగి మనం తెలుసుకుందాం ఒకసారి. ఒకసారి మేడం, సినిమా ఎలా అనిపించింది రీ రిలీజ్ చెప్పండి. ఓకే, వాళ్ళు చాలా షైగా ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే బాగా నచ్చినట్టు ఉంటుంది సినిమా. ఎనీవే ఇన్నాళ్ళ తర్వాత ఇక్కడ చూస్తున్నట్లయితే చాలా మంది బ్లాక్ బస్టర్ అని చెప్తున్నారు. వీళ్ళందరూ ఎంజాయ్మెంట్ చూడొచ్చు మీరు. ఆ ఆల్రెడీ అప్పట్లో ఎందుకు ఫ్లాప్ అయిందని మనకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం మరలా రిలీజ్ అవడం చాలా సంతోషం.
మామూలుగా లేదు, బాబు అంటే బాబే.
ఓకే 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 జై బాబు.
ఇప్పుడే సినిమా రిలీజ్, ఇప్పుడే ఇప్పుడే.
ఓకే ఓకే
జై మహేష్.
చాలా మంది బాధపడేది ఏంటంటే ఇప్పుడే రిలీజ్ అయింది అని చెప్పి బాధపడుతున్నారు. అలాగే ముందు ఎందుకు ఫ్లాప్ అయింది అని చెప్పి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే మహేష్ బాబు గురించి మనం ఒక మాటలో చెప్పవసరం లేదు, చాలా విధాలుగా చెప్పొచ్చు. ఎందుకంటే మహేష్ బాబు మనకి కొన్ని వేల ఆపరేషన్ కూడా చేయించారు. అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే అన్ని షోలు ఫిల్ అయిపోయాయి అనమాట. మనం అబ్జర్వ్ చేస్తున్నట్లయితే ఈ రోజు అయితే షోలు అయితే ఖాళీ లేవని చెప్పి ఇక్కడ చూడొచ్చు. ప్రేక్షకులు సినిమా కోసం వెయిటింగ్. కానీ మనం ఆల్రెడీ అడిగాం, ఈ రోజు అన్ని షోలు ఫుల్ అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు ప్రజెంట్ కాకినాడ సినిమా థియేటర్ దగ్గర ఉన్నాము. అలాగే ఇక్కడ చూస్తున్నట్లయితే కెమెరామెన్ ఒకసారి అలా చెప్పండి. ఇక్కడ చూస్తున్నట్లయితే వీళ్ళందరూ అభిమానులు, వీర అభిమానులు. మనం చూస్తున్నటువంటి వీర అభిమానులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, మనం అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే మీరు కూడా రావాలనుకుంటే త్రీ డేస్ మాత్రం ఉంటుందంట pre release. Present Kakinada C L C theatre దగ్గర ఉన్నాం. ఇక్కడ ఎవరైతే ఉన్నారో అభిమానుల యొక్క ఆనందాన్ని మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఒకసారి చెప్తారా బ్రదర్, మీకు ఎలా
బాగుంది బ్రో.
చాలా పెద్ద అభిమానులు ఉన్నారు. నిజంగా మనం ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత రీతిలో ఉంటుందని. అలాగే మహేష్ బాబు అంటేనే అది గ్రేట్ పర్సన్. నిజంగా ఎక్కడున్నా సరే Mahesh Babu five minutes for you. Okay, మనం చూస్తున్నట్లయితే ఇక్కడ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అభిమానులని మనం చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ కూడా కొంతమంది అభిమానులు ఉన్నారు, వాళ్ళు చూడబోతున్నట్టున్నారు సినిమా. వాళ్ళు కూడా మనం అడిగి తెలుసుకుందాం. ఓకే, ఒక్కసారి ఆ, ఏంటి సినిమా చూస్తారా ఇంకా లేదా? చూసారా సినిమా?
ఆ సినిమా సూపర్. ఒక్కొక్క సీన్ మైండ్ బ్లాక్.
సుమారు ఐదు వందల కోట్లు.
ఓకే ఓకే, ఎక్కడ బోరింగ్ లేదు కదా?
లేదు.
Okay, thank you thank you bro. So ఈ విధంగా మనం ఈ రోజు అయితే ఈ ఏదైతే ఉందో ఖలేజా మూవీకి రావడం జరిగింది. అయితే ఎవరైతే ఫుల్ గా చూసారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మన channel my skills for you. అలాగే భైరవ అని చెప్పి సినిమా కూడా రిలీజ్ అవుతుంది కాసేపట్లో. ఆ భైరవం సినిమా కూడా రిలీజ్ మనం ఏంటంటే రివ్యూ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే చూస్తున్నారో అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching, bye bye. Okay, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం సినిమా థియేటర్ లో ఉన్నాం. చూడొచ్చు ఇదంతా సినిమా థియేటర్. అయితే ఒక వీరాభిమాని మన దగ్గర ఉన్నాడు. అలాగే మనం చూస్తున్నట్లయితే ఆ వీరాభిమాని అయినప్పుడు కూడా చదువుకోవడానికి వచ్చాడని మీరు అనుకుంటారు, తప్పిది. ఒకసారి ఓపెన్ చేయ బ్రదర్. చూసారు కదా, ఇవన్నీ కూడా పుస్తకాలు చింపేసి తెచ్చినటువంటి, అంటే ఇక్కడ రిలీజ్ అవుతున్నటువంటి ఖలేజా మూవీ కోసం ప్లాన్ చేస్తున్నాడు. వామ్మో, చాలా ఉన్నాయి, మనం చూడొచ్చు. నిజంగా ఫైవ్ కేజీస్ అంట, అసలు అన్బిలీవబుల్. మేబీ కొనుక్కొని వచ్చినట్టున్నాడు. ఇవన్నీ ఇంకా చింపడానికి కూడా రెడీగా ఉన్నాయి. నిజంగా ఒకసారి హాయ్ చెప్పు బ్రో. జై బాబు. ఓకే ఓకే, ఇక్కడ కొంతమంది అమ్మాయిలు ఉన్నారు. తమ్ముడు, ఎలా అనిపిస్తుంది మీకు ఈ సినిమాకి రావడం వల్ల ఈ రోజు? ఓకే ఓకే ఓకే, ఫ్యాన్స్ మామూలు లేదు. Okay, thank you thank you.